కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా. నా ఊహల కంటేను అధికముగా దయచేయుము ప్రేమమయా. నా ఊహల కంటేను అధికముగా దయచేయుము ప్రేమమయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథా. నాకై నీవు చేసిన మేళ్ళకై కోటి కోటి కృతజ్ఞతలు.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడినటువంటి ఈ యొక్క నూతనమైన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ ప్రభు పేరిట శుభములు, వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రైజ్లాడండి. ఈ సమయంలో ఈ దినము కొరకైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 22వ వచనమును చదువుకుందాం. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని పిల్లలారా, ఒక వ్యక్తిని దేవుడు ఆశీర్వదించాలి. నరులు చాలా కష్టపడి తాము పైకి రావాలని, ఆశీర్వదించబడాలని, ఎదగాలని, గొప్ప గొప్ప మేలులు పొందాలని ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. కానీ ఆ ఆశీర్వాదము అనేది దేవుడు ఇచ్చినట్లయితే, దేవుడు ఒక వ్యక్తి జీవితంలో ఇచ్చినట్లయితే అది నిలబడుతుంది. మానవులు తమ సొంత ప్రయత్నాలతో ఏవేవో గొప్ప గొప్ప స్థాయిలో అందుకోవాలని ఆశపడుతూ ఉంటారు. కానీ అవి ఒకానొక నాడు వాటిని కోల్పోవలసిన పరిస్థితులు వస్తాయి. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని ఆశీర్వాదము మన జీవితంలో ఐశ్వర్యం ఇస్తుంది. ఒక వ్యక్తి దేవుని చేత దీవించబడితే అది నిజమైనటువంటి దీవెన. మానవులు ఎంతగానో ఈ లోకంలో ప్రయాసపడుతూ ఉన్నారు కదా, ఏవేవో సాధించాలనుకుంటున్నారు, ఏవేవో పొందుకోవాలనుకుంటున్నారు, ఎంతో ఎత్తుకు ఎదగాలి అనుకుంటూ ఉన్నారు. నీ ప్రయత్నంలో దేవుడు నీకు సహాయము లేకపోతే అవన్నీ కూడా ఒకవేళ కొంతకాలము నీవు కొన్ని ఆశీర్వాదాలు కొన్నింటిని ఈ లోకంలో నువ్వు పొందుకోవచ్చేమో, కానీ యెహోవా ఆశీర్వదిస్తే అది నీకు నిత్యము నిలబడుతుంది. అది ఎన్నటికి నీకు ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఆమేన్. దేవుని వాక్యములో మనము చూసినట్లయితే ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనము నుండి మనం చదువుకున్నట్లయితే, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయెను. ఒక వ్యక్తి దేవుని చేత ఆశీర్వదించబడితే అది నిజమైన ఆశీర్వాదము. ఆ వ్యక్తి గొప్పవాడాయెను అని రాయబడి ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, ఇస్సాకు జీవితంలో దేవుడు ఏ విధముగా ఆశీర్వదించాడు? ఇస్సాకును ఎప్పుడైతే ఒక విత్తనము వేసి ఉన్నాడో ఆ విత్తనమును దేవుడు ఆశీర్వదించాడు. ఇది దేవుని యొక్క ఆశీర్వాదము. మన జీవితంలో కూడా మనము మనకున్న జ్ఞానముతో, మనకున్నటువంటి చదువు, మనకున్నటువంటి వనరులతో ఏవేవో సాధించాలి, ఏవేవో చేయాలి అని అనుకుంటాము. కానీ దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తే అది నిజమైన ఆశీర్వాదం అవుతుంది. కనుక మనము ఎంత ప్రయాసపడినా మనము ఏవేవో స్థాయికి అందుకోవాలని మనం ఆశపడతాం, కానీ దేవుని ఆశీర్వాదము కొరకు మనం ప్రార్థన చేయాలి, ఎదురు చూడాలి. మన ఆలోచనలు, మన ప్రయత్నాలు, మన యొక్క తెలివితేటలు కాదు, కానీ దేవుడు ఒక వ్యక్తిని పైకి తీసుకొని రావాలి, ఆశీర్వదించాలి, గొప్ప చేయాలి. ఇక్కడ ఇస్సాకు జీవితంలో ఇస్సాకు నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించినందువలన అతడు గొప్పవాడాయెను. ఆమేన్. ఇంకా మనం చూసినట్లయితే అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా వృద్ధి పొందుచూ వచ్చెను. చాలామంది అనుకుంటారు, ఒక్కసారిగా నేను ఎదిగిపోవాలి, ఒక్కసారిగా నేను పైకి రావాలి. ప్రియదేవుని పిల్లలారా, చాలా తొందరపడుతూ ఉంటారు. కొద్ది కాలము దేవుని దగ్గరికి వస్తారా, ఇంకా నాకు ఏ దీవెన రాలేదు, ఏ ఆశీర్వాదాలు రాలేదు, ప్రభువు నాకేం చేశాడు, దేవుడు నన్ను పట్టించుకోలేదు, ఆయన నన్ను మర్చిపోయాడు, నాకు అన్యాయం చేశాడు అని రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇస్సాకు యొక్క ఆశీర్వాదము ఎలా ఉందంటే క్రమక్రమముగా మనము ఎదగాలి. ఇస్సాకు క్రమక్రమముగా ఎదిగినట్లుగా దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తామన్నమాట. చాలామంది ఒక్కసారి పైకి రావాలి అని అనుకొని జీవితంలో ఏది కూడా సాధించలేనటువంటి పరిస్థితులు వస్తాయి. ప్రియదేవుని పిల్లలారా, ఎప్పుడైనా సరే విత్తనం వేయాలి, కష్టపడాలి, దేవుని యొక్క సహాయాన్ని వేడుకోవాలి. అలాగే అంచెలంచెలుగా దీవించబడడానికి, క్రమక్రమముగా దీవించబడడానికి మనం ఆశపడాలి. అంతేకాని ఒక్కసారిగా ఎదిగినటువంటి వారి కొంతమంది జీవితాలు మీరు గమనించండి, వారు వారి జీవితాల్లో ఎక్కడ పతనమైపోతారో తెలియదు, ఎక్కడ వినాశనం అనేది కాచుకొని ఉన్నదో తెలియదు. ఎప్పుడు కూడా దేవుని పాదాల దగ్గర క్రమక్రమముగా మీరు ఎదగండి, అది మీకు నిలబడుతుంది, ఆశీర్వాదకరముగా ఉంటుంది. 14వ వచనంలో అతనికి గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసుల గొప్ప సమూహమును కలిగి ఉన్నందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి. దేవుడు మిమ్మలను ఆశీర్వదిస్తే మీ ఇతరులు కూడా అసూయపడే విధంగా దేవుడు చేస్తాడు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుని ఆశీర్వాదము అంత గొప్పగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా మనమేదో మనం చేసినట్లుగా కాదు, కానీ దేవుని మీద ఆధారపడవలసిన వారమై ఉన్నాం మనము. ఆమేన్. ప్రభు ఆశీర్వాదము కొరకు మనం ఎదురు చూడాలి. నీవు ఏ చిన్న పని చేసినా పెద్ద పని చేసినా, ప్రభువా నా జీవితంలో, నా కుటుంబంలో, నా పనులలో నీవు లేకపోతే అదంతా వ్యర్థమే ప్రభువా.
తండ్రి నీ ఆశీర్వాదముతో నన్ను నింపు ప్రభువా అని నిలకడగలిగిన ఆశీర్వాదాల కొరకు మనము వెదకాలి. ఆమేన్. దినవృత్తాంతములు, మొదటి దినవృత్తాంతములు 17వ అధ్యాయము 27వ వచనములో, ఇప్పుడు నీ దాసుని సంతతి నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదింప అనుగ్రహించి ఉన్నావు. యెహోవా, నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికి ఆశీర్వదించబడి ఉండును. హల్లెలూయా. ప్రియదేవుని పిల్లలారా, దేవుడు ఆశీర్వదిస్తే అది ఎన్నటికీ నీ జీవితంలో ఆశీర్వాదకరముగా ఉంటుంది. అలాంటి ఆశీర్వాదాలు మీ జీవితంలో పొందాలి. ఎందుకు చాలామంది వ్యర్థముగానే ప్రయాసపడుతూ ఉంటారు. వారి జీవితాల్లో దేవుని యొక్క సన్నిధి ఉండదు, దేవుని యొక్క మందిరాలకు నడవరు, సరైనటువంటి ఆత్మీయత ఉండదు, సరైనటువంటి ప్రార్థనా జీవితం ఉండదు. ఎందుకో ఏవేవో సాధించాలని పరుగులెత్తుతూ ఉంటారు. అది ఎన్నటికీ నిలబడదు. ప్రియదేవుని పిల్లలారా, యెహోవా ఆశీర్వాదము, ఆయన మీద నీవు ఆధారపడి నీవు కొంత సంపాదించినప్పటికీ అది గొప్ప ఆశీర్వాదముగా నీ జీవితంలో మిగులుతుంది. హల్లెలూయా. అది చిన్నదైనా దేవుని ఆశీర్వాదం అయితే నీ జీవితంలో గొప్పదిగా దేవుడు చేస్తాడు దానిని. ఆమేన్. నీ జీవితంలో ఏవేవో చేయాలని తొందరపడి తొందరపాటు నిర్ణయాలు తీసుకొని, నేనెందుకు ఇంకా పైకి రాలేదు, నేనెందుకు ఇంకా ఎదగలేదు, నేనెందుకు ఇంకా, ప్రభు పాదాల దగ్గర మనం ఎదురు చూసి మన యొక్క జీవితాలను సరిచేసుకుంటూ, ప్రభువా నా జీవితంలో ఇంకా ఏమి లోపాలు ఉన్నాయి, ఏమి బలహీనతలు ఉన్నాయి, నేను ఇంకా ఎక్కడ నీకు ఏమైనా అవిధేయతలో నేనున్నానా, నన్ను మన్నించు ప్రభువా, నీ ఆశీర్వాదముతో నన్ను నింపు ప్రభువా అని ప్రభు పాదాల దగ్గర మనం వేడుకోవాలి. దేవుని ఆశీర్వాదము నీ జీవితంలో నిలబడుతుంది. దేవుణ్ణి వేడుకోండి. ప్రభువా నీవు నన్ను ఆశీర్వదించు, నా పనిలో నీవుండు, ఈ దినమంతట్లో కూడా నా పనిలో నీవుండు ప్రభువా, నీవు నాతో రా ప్రభువా, నీ సన్నిధి నాతో ఉంచు ప్రభువా, నీ తోడు నీడ భద్రత నాకు కావాలి ప్రభువా, నీవు నాతో నడవాలయ్యా అని ప్రార్థించు. నీ ప్రతి విషయంలో దేవుని యొక్క సహాయాన్ని మీరు వేడుకొనండి. అది తప్పక మీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆమేన్. ఈ దినమును దేవునితో ప్రారంభించండి, దేవునితో నడవండి. దేవుని యొక్క ఆశీర్వాదము మీ జీవితంలో, మీ కుటుంబంలో మీకు సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు స్తోత్రములు ప్రభువా. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చునని, అది నరుల కష్టము చేత ఎక్కువ కాదు అని నీ ఆశీర్వాదము ఎన్నటెన్నటికి నిలుచును అని నీ వాక్యములో మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రములయ్యా. తండ్రి మీకు వందనాలు ప్రభువా. అనేకులు వ్యర్థముగానే ఈ లోకములో ఏవేవో సాధించాలి అని దేవా వారు దేవా వారి వారి జీవితాల్లో నిన్ను లేకుండా ప్రభువా ఏవేవో సాధించాలి అని అనుకుంటూ ఉన్నారు. అట్టి ఆశీర్వాదము ప్రభువా మా జీవితాల్లో నిలవదు. ప్రభువా నీవు ఇచ్చే ఆశీర్వాదమే అది ఎన్నటికీ కూడా మాకు నిలబడుతుంది. అట్టి గ్రహింపును ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. దేవా ఈ దినము కొరకు నీ నామాన్ని స్తుతిస్తున్నాము తండ్రి. ఈ దినమంతటిలో కూడా మీ బిడ్డలు వారి వారి కలిగినటువంటి పనులలో, ఉద్యోగములలో, చేతి వృత్తులు, కూలి పనులు, అయ్యా ప్రతి విషయాలలో మీ బిడ్డలను దీవించు ప్రభువా, మీ బిడ్డలను ఆశీర్వదించు ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. నీ ఆశీర్వాదముతో మీ బిడ్డలను నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం దేవా. మీకు వందనాలయ్యా. ఎవరెవరైతే ఇంకా మారు మనసు లేకుండా, రక్షణ లేకుండా ఉంటూ ఉన్నారో అటు వారికి నీ రక్షణ భాగ్యమును మీరు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వ్యాధులతో, బాధలతో, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. దైవికమైన స్వస్థత మీ బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందుల చేత బాధపడుచున్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. మీ బిడ్డలనైనా ఆశీర్వదించయ్యా. దేవా నూరంతల ఫలమును మీ బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు. ఎవరైతే దురాత్మ క్రియల ప్రభావములతో, అపవాది క్రియల ప్రభావములతో, చీకటి శక్తుల ప్రభావములతో, చేతబడి క్రియలతో బాధించబడుచు ఉన్నారో ప్రభువా వారందరికీ కూడా ఒక గొప్ప విడుదల యేసు నామములో ఇప్పుడే కలుగునుగాక. యేసు నామములో తండ్రి మీకు స్తోత్రములయ్యా. మీ బిడ్డలను మీరు తాకండి, మీ బిడ్డలు మీరు ముట్టండి ప్రభువా, బలపరచండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. ఆత్మదేవా, ఆత్మదేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ప్రభువా ఎవరైతే వివాహాలు జరగాలని యవన బిడ్డలు ఎదురు చూస్తూ ఉన్నారో తగిన సమయంలో వారి జీవితాల్లో నీ కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. మీ బిడ్డలకు మీరు సహాయము దయచేయండి ప్రభువా. అయా గర్భఫలమును మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. తగిన సమయంలో వారిని మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా ప్రభువా, మీకు వందనాలయ్యా. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. ఇంక నువ్వు ప్రభువా ఎగ్జామ్స్ కొరకు నాయనా మరి సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా మీ బిడ్డలకు మంచి జ్ఞానమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. మా దేశానికి క్షేమమును దయచేయండి. మా అధికారులను మీరు దీవించండి ప్రభువా. మా రాష్ట్రాన్ని మీరు దీవించండి తండ్రి. దేవా మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. పరిశుద్ధుడా మీకు వందనాలు. ఆత్మదేవా మీకు స్తోత్రములు. జీవాధిపతి మీకు స్తోత్రములు ప్రభువా.
ఈ కడవరి దినాలలో సార్వత్రిక సంఘమును మీరు దీవించు ప్రభువా. ప్రతి సేవకులను, సువార్తికులను, ప్రతి సంఘాలను, పరిచర్యలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ మేలులతో నింపండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. దీర్ఘకాలిక రోగములతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ బిడ్డలకు ఒక గొప్ప విడుదల మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాం దేవా, మీకు వందనాలయ్యా. కోర్టు సమస్యలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. స్థల వివాదాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డలకు న్యాయము చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రములయ్యా. ఆత్మదేవా మీకు వందనాలయ్యా తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. దేవా మీకు వందనాలయ్యా. ఈ దినమంతటిలో కూడా ప్రభువా మీ బిడ్డలకు తోడుగా ఉండండి తండ్రి, మీకు స్తోత్రములు. ఎవరెవరైతే ప్రయాణాలలో ఉంటూ ఉన్నారో వారికి క్షేమకరమైన ప్రయాణాలను మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి, మీకు స్తోత్రం. ఆత్మదేవ, ఆత్మదేవ, ఆత్మదేవా మీకు వందనాలు. ఈ దినమంతటి కొరకు నీ నామాన్ని స్తుతిస్తున్నాము దేవా, మీకు వందనాలయ్యా. ప్రతి విధమైన కీడులు తప్పించు ప్రభువా. అయ్యా ప్రతి విధమైన శోధనలు, శోధకాలు దేవానైనా ఏ విధమైనటువంటి దేవా విపత్తులు కానీ నాయన మీ బిడ్డల మీదకి రాకుండా ప్రభువా మీ బిడ్డలను తప్పించండి. నీ కాపుదల భద్రతలో మీరు ఉంచండి ప్రభువా, మీకు వందనాలు తండ్రి. కుటుంబాలలో అయ్యా నెమ్మది లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అయ్యా నీ యొక్క సమాధానమును దయచేయండి ప్రభువా, మీకు స్తోత్రములయ్యా. ఆత్మదేవ, ఆత్మదేవ, పరిశుద్ధాత్ముడా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. మీకే వందనాలు చెల్లిస్తూ ఈ దినమంతటిలో కూడా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ అన్యోన్యమైన సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ చేరు వచ్చిన ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి బిడ్డలకు ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.